Audio Jungle.
మొత్తం వ్యాపారమే, మొత్తం పని వ్యాపారమే.
అది ఎందుకు చేస్తామో అది కూడా మనం చెప్తాము. చెప్తాం.
ఆమెనే అడుగుతుంది. రూల్స్ అంటే షేప్ వస్తుంది.
ప్రజలకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు నంద్యాల జిల్లాలోని యావత్తు దస్తావేజు లేఖరులందరూ పెన్ డౌన్ సమ్మె మొదలుపెట్టారు. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఈ సమ్మె ఎందుకంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లోని రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఉన్నటువంటి కొన్ని లోపాలను, సమస్యలను ప్రభుత్వం పరిష్కరించి ప్రజలకు త్వరితగతిన సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రస్తుతము రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి 2.0 సిస్టంలోని మొబైల్ ఓటీపీ, ఆధార్ ఓటీపీలను రద్దు చేయాలని, ఈ ఓటీపీల వల్ల చాలామంది ప్రజలు ఓటీపీలు షేర్ చేయడానికి భయపడుతున్నారు. కొందరు నిరక్షరాస్యుల వద్ద అసలు ఓటీపీ చెప్పడానికి మొబైలే లేదు. ఇలాంటి ఎన్నో సమస్యల వల్ల రిజిస్ట్రేషన్లు కాకుండా నిలిచిపోతున్నాయి. అటువంటి వారికి అటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం ఇలాంటి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి మేము ప్రజల కోసమే ఈ సమ్మె చేస్తున్నాము. కాబట్టి మేము చేసే ఈ సమ్మెను ప్రజలందరూ సమర్థించాలని, మాకు ఈ 3 రోజులు ప్రజలు మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.
నంద్యాల పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు నా నమస్కారం. ఈరోజు మేము ఈ సమ్మె తలపెట్టడానికి కారణం ఏంటంటే ఓటీపీ సిస్టమ్ అనేది వద్దు అనేది మా ఉద్దేశము. కానీ వద్దు అన్న గవర్నమెంట్ వినుకుంటుందో వినుకుంటుందో తెలియదు, కానీ ఉన్న సిస్టమ్ను కరెక్ట్గా మెయింటైన్ చేయమని మేము కోరుతున్నాము.